హాయ్ అండి, welcome to Rushan collections. ఈ నేనైతే ముందుగా లక్ష్మీదేవి అమ్మవారితో ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. మొత్తం ఈ వీడియోలో పూజా సెట్స్ అండి. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే పూజా సెట్స్ నేను కొన్ని తీసుకొచ్చిన ఈ వీడియోలో. మళ్ళీ కొన్ని వెరైటీస్ ఐటమ్స్ తోటి పాత ప్రొడక్ట్స్ ఉన్నా కానీ కొత్త కొత్తగా మళ్ళీ వీడియో చేస్తున్నా. చాలామంది అప్డేట్స్ ఇవ్వండి మేడం గ్రూప్లో అంటున్నారు. దానికోసమే గ్రూప్స్లో అప్డేట్స్ ఇవ్వలేక నేను ఒక వీడియో చేసి పెడుతున్నా. చాలా బాగున్నాయండి. ఇదైతే కొత్తగా ఫ్లవర్స్ వచ్చినాయండి డిజైన్ తోటి. ఇంతకుముందు నార్మల్ జర్మన్ సిల్వర్తోనే దానికి ఇప్పుడు ఫ్లవర్స్ పెట్టి చేసేసిండ్రు. కమలాలు, పారిజాతాలు, ఇట్లా ఎన్ని రకాల అష్టోత్తరాలు చేసుకోవడానికి కూడా ఫ్లవర్స్. ఇది మామిడి తోరణం చూడండి, మామిడి కలశంకి పెట్టుకునేది. తర్వాత పసుపు కుంకుమ తిలక్ చేసుకునేది. ఇంకా ఇవైతే దీపాలండి. ఎన్ని రకాల దీపాలు అంటే ఇన్ని వెరైటీస్ ఉన్నాయా మేడం. మీ గ్రూప్ చాలా బాగా, పోస్టింగ్స్ చాలా బాగున్నాయి. చాలా మంచి మంచి ఐటమ్స్ పెట్టిన ఐటమ్స్ పెట్టకుండా చాలా వెరైటీ ఐటమ్స్ పెడుతున్నారు మేడం, చాలా బాగున్నాయని చాలామంది గ్రూప్లో నాకు పోస్టింగ్స్ చూసి మెసేజ్ చేస్తున్నారండి. రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి మేడం. మీ మీతో మేము పర్చేస్ చేసుకోవడం ఫెస్టివల్ హ్యాపీగా చేసుకుంటున్నాం మేడం అని చెప్పేసి కూడా చాలామంది నాకు రివ్యూస్ ఇచ్చి ఇచ్చారండి. ఇంకెవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఆల్ ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆన్లైన్ పేమెంటే అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. జర్మన్ సిల్వర్ వచ్చేసి టెన్ టు ట్వెల్వ్ డేస్లో రీచ్ అయిపోతాయి. అండ్ పూజా డెకరేట్ ఐటమ్స్ వచ్చేసి సెవెన్ టు ఎయిట్ డేస్లో రీచ్ అయితే అయిపోతాయి. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఫెస్టివల్ వస్తుంది కదా అండి. ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చింది ఐటమ్ ఇట్లానే స్క్రీన్ షాట్ తీసుకొని రుషాన్ కలెక్షన్స్ అండి, seven zero three six two three two nine eight nine ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి అవైలబుల్ చెక్ చేసి పేమెంట్ చేసి ఆర్డర్ పెట్టేసుకోండి. విత్ ఇన్ త్రీ డేస్లో నేను ట్రాకింగ్ ఇస్తాను అండి మీకు. ఇది వచ్చేసి అష్టలక్ష్మి కలశం అండి. దీంట్లో ఇంతకుముందు మనము అష్టలక్ష్ములు చెక్కిన మాత్రమే ఉండే కదా, ఇందులో ఒక్కొక్క విగ్రహాలు ఉన్నాయండి. చుట్టూ లక్ష్మీదేవి అమ్మవారు ఎంత బాగా ఉన్నారు చూడండి. సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇంత set, two one two fifteen రూపీస్కి దీపము అమ్మవారి అయితే. ఇదైతే రొటైట్ ఉందండి, చాలా బాగుంది. రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్, తర్వాత అదే పూజ చేసుకోవడానికి విగ్రహాలు పెట్టుకునే స్టెప్స్, ఇంకా జర్మన్ సిల్వర్లో స్టెప్స్ ఉన్నాయి, ఫుడ్లో ఉన్నాయి, ఫైబర్లో ఉన్నాయి. ఎన్ని రకాలు రిటర్న్ గిఫ్ట్స్ అయితే పసుపు కుంకుమ, మళ్ళీ బ్యాక్ డ్రాప్స్ అండి ఇవి. వెనకాల మనము అమ్మవారికి వెనకాల ఎన్ని రకాలు, మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఎన్ని రకాల అప్డేట్స్ వస్తాయి. రోజుకు ఒక కొత్త వెరైటీ, రోజుకు ఒక కొత్త వెరైటీ ఇస్తున్నారు మేడం. చాలా చాలా బాగున్నాయని అందరూ సపోర్ట్ చేస్తున్నారు. Thank you అండి, thank you very much. ఇది వచ్చేసి గాడ్ జ్యువెలరీ అండి. మనం అమ్మవారికి వేస్తున్న జ్యువెలరీ సపరేట్గా పిఓపి ఫేస్లు అండి. చాలా చాలా డిమాండెడ్ ఉంది. ఏనుగు బొమ్మలు, దీంట్లో కూడా జర్మన్ సిల్వర్ ఉన్నాయి. మరి అమ్మవారికేనా అండి అలంకరణ? మరి అమ్మవారి ముందు పెట్టే దీపాలకు కూడా అలంకరణ కదా, దానికోసం కూడా మన దగ్గర క్లాతింగ్స్ ఉన్నాయి. ఇదే కాకుండా నవరాత్రులకు కూడా అష్టలక్ష్ములు, నవదుర్గలు అన్నీ ఉన్నాయి. అమ్మవారి పాదాలండి, తర్వాత అమ్మవారి సెట్ ఇది. కొన్ని రకం jute bags. Thank you for watching అండి. Please subscribe my channel.